ఏడా నువ్వు ఏడా చేస్తావు?
SR poultry
Ranjith Reddy మన పోల్ట్రీ ఫామ్ కదా.
పైసలు
కాంగ్రెస్ వాళ్ళు పైసలు పంచుతారు. ఒక రంజిత్ రెడ్డి కౌలు గుడ్ల దాంట్లో చేసేట ఆయన పైసలు పంచుతాడు.
కాంగ్రెస్ పార్టీ లీడర్ రంజిత్ రెడ్డి మనిషి ఇక పైసలు పంచుతుంటే పట్టుకున్నాము. ఏయ్, ఎవరు మనిషి నువ్వు? గట్టిగా చెప్పు, ఫోన్ పెట్టు, చెప్పు. ఎవరు మనిషి?
నేను SR poultry farm, SR poultry farm.
గట్టిగా. SR poultry farm. ఎవరు పంచమన్నారు పైసలు?
అంటే మాకు లీడర్స్ ఉన్నారు.
ఎవరు పేరు చెప్పు.
పేరు చెప్పు, లీడర్లు ఎవరు?
ఇప్పుడు నీ దగ్గర తీసుకోపోయినా పేరు చెప్పు.
ఆయన ప్రభాకర్.
ప్రభాకర్.
ప్రభాకర్. ఎన్ని తీసుకోవాలి ఇప్పుడు? నీకు తెలియకుండా బిండెలు తీసుకోండి. 50,000, 50,000 తీసుకోండి. ప్రభాకర్ వీళ్ళు ఏ పార్టీని? కాంగ్రెస్.
కాంగ్రెస్. ఏడా నువ్వు ఏడా చేస్తావు?
SR poultry farm.
Ranjith Reddy మన పోల్ట్రీ ఫామ్ కదా. కాంగ్రెస్ వాళ్ళు పైసలు పంచుతారు. ఒక రంజిత్ రెడ్డి కౌలు గుడ్ల దాంట్లో చేసేట ఆయన పైసలు పంచుతాడు.
కాంగ్రెస్ పార్టీ లీడర్ రంజిత్ రెడ్డి మనిషి ఇక పైసలు పంచుతుంటే పట్టుకున్నాము. ఏయ్, ఎవరు మనిషి నువ్వు? గట్టిగా చెప్పు, ఫోన్ పెట్టు, చెప్పు. ఎవరు మనిషి?
నేను SR poultry farm, SR poultry farm.
గట్టిగా. SR poultry farm. ఎవరు పంచమన్నారు పైసలు?
అంటే మాకు లీడర్స్ ఉన్నారు.
ఎవరు పేరు చెప్పు.
పేరు చెప్పు, లీడర్లు ఎవరు?
ఇప్పుడు నీ దగ్గర తీసుకోపోయినా పేరు చెప్పు.
ఆయన ప్రభాకర్.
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 ఎన్ని తీసుకోవాలి ఇప్పుడు? నీకు తెలియకుండా బిండెలు తీసుకోండి. 50,000, 50.